హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే మీకు గుంటూరు గోంగూర పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను. రోలుతో అవసరమే లేదండి, రోకలు కూడా అవసరం లేదు. ముందుగా అయితే గోంగూరని శుభ్రంగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. కడిగి ఒక కళాయి పెట్టి నూనె అయితే కొద్దిగా ఎక్కువగానే పడుతుందండి. 4 కట్టలు తీసుకున్నాను. దానికి 6 పావులు అయితే వేసుకొని కొద్దిగా జీలకర్ర మెంతులు అయితే వేసాను. అవి చిటపట అన్న తర్వాత ఎండుమిర్చి వెల్లుల్లిపాయ అయితే కూడా వేసుకోవాలి. అవి వేసుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకు. ఇప్పుడు మనం శుభ్రంగా ఇవి కొద్దిగా వేగే లోపల కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి తాలింపులోనే. ఇప్పుడు ముందుగా కడిగి కట్ చేసి పెట్టుకున్న గోంగూరని అయితే ఇప్పుడు అదే ఆయిల్లో వేయాలండి. బాగా వేగనివ్వాలి ఆయిల్లోనే, కానీ చాలా బాగుంటుందండి ఈ పచ్చడి అయితే. ఇలా వేగిన తర్వాత మనం కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుందాము. ఒక స్పూను సాల్ట్, 4 కట్టలండి, చిన్న చిన్న కట్టలు, మరి పెద్దగా కట్టలు అయితే కావు. దానికి కట్టకు ఒక స్పూన్ చొప్పున 4 స్పూన్ల కారం అయితే వేస్తున్నాను. అలా వేసిన తర్వాత ఇప్పుడు మనం కొంచెం సేపు గంటతో కలుపుకొని కొద్దిసేపు మగ్గనివ్వాలండి సన్నని మంట మీద. అది ఎంత బాగా ఉడికితే అంత బాగుంటుంది. తర్వాత మనం ఉల్లిగడ్డలను అయితే కట్ చేసి పెట్టుకొని సన్నగా ఇప్పుడైతే దించే ముందల స్టవ్ ఆపుకొని ఈ ఉల్లిగడ్డలను అయితే వేసుకోవాలి. కానీ చాలా బాగుంటుందండి. ఎండుమిర్చి కూడా అవసరం లేదు, పచ్చిమిర్చి కాకుండా ఇట్లా ఎండు కారంతో ఇష్టపడే వాళ్ళు ఇలా చేసుకోవచ్చు. చాలా టేస్ట్గాను రుచిగాను కూడా అసలు నోట్లో నీళ్ళు అయితే ఊరుతున్నాయండి చూస్తుంటేనే, అసలు అంత బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఎండుమిర్చి వేస్తే మిరప గింజలు తగులుతాయని, పచ్చిమిర్చి వేస్తే గ్యాస్ ప్రాబ్లం అని, ఇవన్నీ ఏం లేకుండా ఎండుకారం వేసుకొని ఇలా చేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. ఓకేనా? ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you.